కాపాడాలి, కాపాడాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి. జై భీమ్!
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు జీకే ఈదన్న, తెలంగాణ రైతు సంఘం జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షుడు. నా సొంతూరు లింగనవాయి. ఈరోజు మహనీయుడు భారతదేశ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి విలువలు, ఆయన చూపినటువంటి నియమాలని ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువత కానీ మేధావి వర్గం కానివ్వండి, ఆయనను చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి బాటలను మనందరం ఒక పునాదులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. మహనీయుడు భారత రాజ్యాంగాన్ని నిర్మించి మన దేశానికి ఒక దిశా నిర్దేశాన్ని అందించినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఆశయ సాధనలో మనందరం భాగం కావాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కానీ ఈరోజు నేడు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సమానత్వాన్ని, లౌకికత్వాన్ని మనందరం పాటించాల్సినటువంటి బాధ్యత ఉంది. కొన్ని సందర్భాలలో ఆయన చూపినటువంటి బాటలను మనందరం ఎంత పైకెత్తు ఎదిగినా కూడా మళ్ళీ ఆ రాజ్యాంగం యొక్క మూల సూత్రాలను మనం పాటిస్తలేమో అన్నటువంటి ఒక ఆలోచన కూడా కలుగుతూ ఉంది. మహనీయుడు అందరి సమానత్వాన్ని కోరుకున్నాడు. అందరినీ విద్య వైద్యాన్ని అందరికీ సమానంగా అందాలని చెప్పేసినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల కోసం మనందరం కృషి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దేశం మనది లౌకిక రాజ్యాంగం. ఈ లౌకిక రాజ్యాంగంలో అన్ని కులాలు, అన్ని మతాల వ్యక్తులు సమానంగా బతకాలనేటువంటి ఆర్టికల్స్ ఎన్నో ఉన్నాయి మన భారత రాజ్యాంగంలో. ఈరోజు భారత రాజ్యాంగాన్ని కూడా కొంత ప్రశ్నార్థకంగా అయినటువంటి సమాచారం వస్తూ ఉంది. దీన్ని కాపాడుకోవడానికి మనందరం కూడా ఏకతాటిపై వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ మూల సూత్రాలైనటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా మనందరం కలిసి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ఆ మహనీయుడు చూపినటువంటి ఆశయాలు ఏదైతే ఉన్నవో భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటేందుకు కూడా విద్య, వైద్యం, విజ్ఞానపరంగా అనేకం ఇంకా చాలా ముందుకు వెళ్ళాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు వైద్యశాస్త్రంలో అనేక కొత్త వస్తున్నాయి, అదేవిధంగా సైన్స్లో వస్తుంది. ఈ మహాన్కి మనం ఎప్పుడైతే ఈ శాస్త్ర సాంకేతిక రంగాలలో ఆయన మన దేశాన్ని అభివృద్ధి చెందే విధంగా ఎప్పుడైతే కలలు కన్నాడో ఆయన చూపినటువంటి బాటలను మనం చూపించగలిగితేనే ఆ మహనీయునికి ఇచ్చినటువంటి మనం ఆశయ సాధనలు గుర్తించుకోవాల్సిందిగా, ఆ మహనీయుని విగ్రహానికి మనం కేవలం పుట్టినరోజు, వర్ధంతులు, జయంతులనే కాకుండా ఆయన చూపినటువంటి బాటలను సంవత్సర కాలం పాటు 365 రోజులు కొనసాగించే విధంగా చేయాలని, ఆ మహనీయుని యొక్క రూపాంతరం మనం ఆయన చేసినటువంటి భావాలను ప్రజలకు అందించాలని చెప్పేసి కూడా ఈరోజు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.